నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనమందరి స్టూడియోలో పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే షణ్ముఖ్.
సార్, కల్తీ లడ్డు పైన ఏదో ఒక వాదన, కొత్త వాదనలు అటు ప్రతిపక్షం నుంచి ఇటు అధికార ప్రభుత్వం నుంచి ఉన్న మీడియా పోడియం ముందు విభిన్న వాదనలు చేసుకుంటూ ఈ దేవుడు అనే అంశాన్ని రాజకీయాలపైన తెచ్చారు. మరి ఇదే అంశం పైన వైవి సుబ్బారెడ్డి గారు, మాజీ ttd చైర్మన్, ఆయన సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. దానిపైన ఈరోజు సుప్రీంకోర్టు కొన్ని వ్యాఖ్యలు చేసింది. ఆ వ్యాఖ్యలపైన మీరేమంటారు సార్?
నేను అనేది ఏం లేదు, సుప్రీంకోర్టులో రెండు పిటిషన్లు పడ్డాయి నాన్న. ఒకటి వచ్చి భారతీయ జనతా పార్టీ, అంతకుముందు ఆయన జనతా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు సుబ్రహ్మణ్యం స్వామి, ఆయన ఒకటి వేశాడు. రెండు వచ్చేసి సుబ్బారెడ్డి, వైవి సుబ్బారెడ్డి వేశారు. నేను అంటుండే పాయింట్ ఏంటంటే షణ్ముఖు, సరే వేశారు మంచిదే, కాదంటంలా, దేశ అత్యున్నత న్యాయస్థానం. ఇప్పుడు దేవుడు లడ్డు కల్తీ జరిగిందా లేదా అనేది నిర్ధారించాల్సింది జడ్జీలు కాదు, ఎవిడెన్స్. ఎవిడెన్స్ ఏంది మనకి ఎన్డీడీబీ ఇచ్చే ఏదైతే రిపోర్ట్ ఇచ్చిందో ఆ రిపోర్టు రేపు గురువారం రోజు సబ్మిట్ చేస్తారు. అంటే ఈరోజు వాళ్ళు పార్టీ తరపున ఆదరణలు ఆదాపాలు జరిగినాయి, మీ దగ్గర ఆధారాలు ఏంది, సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు అంటారు. అంటే ఫస్ట్ ఒపీనియన్ రిపోర్ట్ వాళ్ళ దగ్గరకు పోయింది, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఇచ్చింది ఏదైతే ఉందో ఆ ల్యాబ్ రిపోర్ట్ వాళ్ళకి వెళ్ళిద్ది. నేను అంటుండే పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ప్రపంచంలోనే మూడు మతాలు పెద్ద మతాలు అనుకుంటే వాటిలో థర్డ్ లార్జెస్ట్ పార్టీ హిందుత్వం పార్టీ, హైందవ సంబంధించిన పదిహేను పర్సెంట్ అంటే దాదాపు నూట ఇరవై కోట్ల మంది ప్రపంచ జనాభాలో ఉన్నటువంటిది. ప్రపంచానికి సంబంధించిన హైందవ భక్తులకు సంబంధించినటువంటి ఈ కల్తీ విషయం బయట పెట్టకూడదు ముఖ్యమంత్రి అని వ్యాఖ్య చేయటం, సీక్రెట్గా చేయాలని వ్యాఖ్య చేయటం హిందువుల మనోభావాల్ని ఈ దిశ అంటే ఇద్దరు జడ్జీల బెంచు మాకు నిరుత్సాహం కల్పించింది. నేను అంటుండేది ఏంటంటే, కేంద్రానికి కొన్ని పరిమితులు ఉంటాయి, రాష్ట్రానికి కొన్ని పరిమితులు ఉంటాయి. కాన్స్టిట్యూషన్ బాడీ సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం, అదొకరు ఓకే ఒప్పుకుంటాం. ఇప్పుడు సుప్రీంకోర్టు చేయాల్సింది ఏంటంటే రాజ్యాంగ ధర్మాసనాన్ని ఏర్పాటు చేయండి. ఇప్పుడు రాముడు అయోధ్యలకు సంబంధించినటువంటి దానికి సంబంధించిన వ్యవహారం కూడా అలాగే జడ్జిమెంట్ వచ్చింది కదా. ఒక రాజ్యాంగ ధర్మస్థా ధర్మాసాన్ని కాన్స్టిట్యూషన్ చేయండి, ఏడు మంది జడ్జీలతోటి కాన్స్టిట్యూషన్ చేసి గడిచిన ఐదేళ్లలో గడిచిన ఐదేళ్లలో సుబ్బారెడ్డి కాలం కానివ్వండి, భూమన కరుణాకర్ రెడ్డి కాలం కానివ్వండి, ల్యాబ్ రిపోర్ట్లు బయట పెట్టమని అడగదాం. ఐదేళ్లలో బ్యాచ్ వైజ్ ఉంటాయి. ఇప్పుడు సపోజ్ లైక్ that నేను చెప్తాను ఉండు, ఒక సిబిఐ అటానమస్ బాడీ కాదు, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా కేంద్ర హోంశాఖ ఉందా ఉంటుంది, ఈడీ ఫైనాన్స్ శాఖ కింద ఉంటుందని తేట తెల్లమైంది.
కేంద్ర ప్రభుత్వం కింద ఉండేటటువంటి బాడీలతోటే కేంద్ర ప్రభుత్వం ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వంలో ఏసీబీ ఉంటుంది, సిఐడి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం అంటే కాన్స్టిట్యూషన్ ప్రకారం రాష్ట్ర స్థాయిలో హైకోర్టు దానికి సంబంధించినవి ఉండయి, కేంద్ర స్థాయిలో సుప్రీంకోర్టు దానికి సంబంధించినవి ఉండయి. ఈ పక్కన పెడదాం. ఒక ఎక్స్పర్ట్ కమిటీ ఎందుకు వేయలేదు సుప్రీంకోర్టు? నేను అడిగే పాయింట్ ఇది. ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేయాల. ఒక ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులకు సంబంధించిన అంశం కాబట్టి ఒక ఎక్స్పర్ట్ కమిటీని వేయండి. ఎక్స్పర్ట్ కమిటీ ఎక్కడి నుంచి సభ్యులను తీసుకోవాలా? Food and safety standard authority of India నుంచి ఒకరిని తీసుకోండి. I I C T Indian Institute of Chemical Technology నుంచి ఎలక్ట్రికల్ ఇంజనీర్ని ఒకరిని తీసుకోండి. తర్వాత నీకు సిసిఎంబిఏ ఉంటుంది, సెంట్రల్ ఫర్ మాలిక్యులర్ బయాలజీ, దాని నుంచి ఒకరిని తీసుకోవచ్చు. తర్వాత N D D B National Dairy Development Board నుంచి ఒకరిని తీసుకోండి. తర్వాత I I M Indian Institute of Management, దాని మీద ఒక పరిపూర్ణటువంటి సిఎస్ఐఆర్ నుంచి, సిఎస్ఐఆర్ అంటే వాళ్ళు క్రాఫ్ట్ రీసెర్చ్ ఉంటుంది కాబట్టి వాళ్ళ నుంచి ఒక ఎక్స్పర్ట్ కమిటీని ఫామ్ చేసేసి తద్వారా దాని మీద ఎంక్వైరీ చేయించుంటే మేము ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేస్తాము, వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ బే బేస్ తీసుకొని మేము తీర్పిస్తామని చెప్పాలి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం వాళ్ళ దర్యాప్తు వాళ్ళు చేస్తారు, రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ దర్యాప్తు వాళ్ళు చేస్తారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ దర్యాప్తు కాపీని, కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు కాపీని సుప్రీంకోర్టు కూడా ఒక ఎక్స్పర్ట్ కమిటీని వేయండి. ఆ పని చేయకుండా విమర్శలకి సీక్రెట్గా చేయాలి. సీక్రెట్, ఇది ప్రజాస్వామ్య దేశం, సీక్రెట్.
అంటే ఇప్పుడు మీరు ఏమంటున్నారు, సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యల్లో ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంటే ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఎందుకు ఈ స్టేట్మెంట్ ఇచ్చారు అంటే ఇది ప్రజలకు ఖచ్చితంగా తెలియాల్సిన అవసరం ఉందా లేదా అంటారా ఈ విషయంలో?
ఇప్పుడు సమాచార హక్కు చట్టం దేనికి చేశారు? అదే సుప్రీంకోర్టు భారత పార్లమెంటు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టింది కదా. రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఏం చెప్తుంది? సమాచారం ఇవ్వ ఇవ్వమనే చెప్తుంది కదా. ఇదేమన్నా తీవ్రవాది సమస్య కాదు కదా బయట పెట్టకపోవటానికి. ఏదన్నా బయట పెట్టని అంశాలేంటి? దేశ భద్రతకు సంబంధించినటువంటి అంశాలేం కాదు కదా. ఒక కల్తీకి సంబంధించినటువంటి వ్యవహారం, గడిచిన పాలక మండలి సభ్యులుగా ఉన్నటువంటి వా వ్యక్తులు వాళ్ళకు సంబంధించినటువంటి స్టాండర్డైజేషన్, ఫుడ్ అండ్ సేఫ్టీకి సంబంధించినటువంటి స్టాండర్డైజేషన్కి సంబంధించిన ట్యాంకర్ వైజు బ్యాచ్ వైజు రిపోర్ట్లు ఏంటి?
ఓకే,
అసలు మూడు వందల ఇరవై రూపాయలకి నెయ్యి జడ్జీలు కొంటారా?
ఎస్.
మూడు వందల ఇరవై రూపాయలకి ఢిల్లీలో కానీ ఎక్కడన్నా వస్తుందా?
అయితే ఇక్కడ ఇంకో విషయం మధుసూదన్ రెడ్డి గారు, రెండు వందల యాభై రూపాయలకి ఏఆర్ డైరీ వాళ్ళు కొనుగోలు చేశారు, దాన్ని మూడు వందల పంతొమ్మిది రూపాయలకి వీళ్ళు టీటీడీకి ఇచ్చారు. అంటే ఒక కేజీ నెయ్యి మీద అరవై తొమ్మిది రూపాయలు లాభం వచ్చింది వీళ్ళకి. ఇప్పుడు ఇప్పుడు వస్తున్నటువంటి లేటెస్ట్ రిపోర్ట్ ఇది.
ఓకే, ఇదంతా కాదు, అసలు భారతదేశంలో నెయ్యి వస్తుందా స్వచ్ఛమైన నెయ్యి? నేను అడిగే స్ట్రైట్ పాయింట్ ఏంటంటే సన్ముఖ్, మూడు వందల ఇరవై రూపాయలకి నీకు నెయ్యి ఆడన్నా దొరుకుద్దా? దొరకదు కదా.
దొరకదు.
మూడు వందల ఇరవై రూపాయలకి ఎట్లా చెప్పలే? లాస్ట్ కూడా బిజినెస్ చేసిండా? ఏమన్నా వాళ్ళు ఏమన్నా తిరుపతి వెంకటేశ్వర స్వామి భక్తులకి ఏమన్నా ఫ్రీగా ఇచ్చారా? ఇది కరెక్ట్ కాదు. వాళ్ళ వాళ్ళ ల్యా వాళ్ళ ఏఆర్ డైరీ కెపాసిటీ ఎంత, ప్రొడక్షన్ కెపాసిటీ ఎంత, దాని యొక్క టర్న్ ఓవర్ ఎంత, ఎక్కడెక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకున్నారు, హాల్ మార్క్ ఉన్న కంపెనీ నుంచి. హాల్ మార్క్ అంటే హలాల్ మార్క్, హలాల్ మార్కున్న కంపెనీ ఎట్లా సప్లై చేస్తుంది? హలాల్ మార్క్ దేనికి వేస్తారు? ముస్లిమ్స్ దేశాలకు ఎక్స్పోర్ట్ చేయడానికి హలాల్ మార్కున్న దానికి ఎలా ఇచ్చారు? అందువల్ల ఏంటంటే ఈ ఈ ఇప్పుడు జరిగినటువంటి తిరుపతి లడ్డు కల్తీ వ్యవహారం రేపు గురువారం రోజు మొత్తం జరుగుద్ది.
ఎస్, ఇంకా ప్రతిపక్షం అంటే వైవి సుబ్బారెడ్డి తరపున మాత్రమే వాదనలు వినిపించారు, ప్రభుత్వం నుంచి ఇంకా వాదనలు వినిపించలేదు. మూడవ తారీఖు వాయిదా పడింది. ఇంతలోనే మీడియాలో సుప్రీంకోర్టు చంద్రబాబుపై ధ్వజం, సుప్రీంకోర్టు చంద్రబాబుపై కన్నెర్ర అని చెప్పేసి వివిధ రకమైనటువంటి తమ్మునేల్స్ పెట్టేసి చాలా.
వాటంటే వాటన్నిటి మీద కంటెంప్ట్ ఆఫ్ the court కింద వెళ్తారు గవర్నమెంట్, చూస్తూ ఉండదు. ఎవరెవరైతే ఇట్లా పెట్టారో ఇవన్నీ కంటెంప్ట్ ఆఫ్ the court వ్యాఖ్యానించిన వ్యాఖ్యలను కూడా మనం మన ఇష్టం వచ్చినట్టు ఆట ఆడుకోవడానికి వీలు లేదు. అటువంటి వాళ్ళందరూ కేసులను ఎదుర్కొనే పరిస్థితి ఏర్పడుతుంది. సుప్రీంకోర్టు ధర్మాసనము సెకండ్ ఒపీనియన్ తీసుకున్నారా అన్నది, అంటే ఫస్ట్ ఒపీనియన్ వాళ్ళకి వచ్చింది కదా, సెకండ్ ఒపీనియన్ తీసుకున్నారా అంటుంది. నేను అంటుండేది ఇదిగా షణ్ముఖు, తిరుమల తిరుపతి దేవస్థానమైనా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఒక ఆలోచన చేయాలి. రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరు కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండకూడదు. గతం గతః క్రిస్తో నాస్తి దుర్భిక్షం అన్నారు పెద్దలు. ఏ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు కానీ పారిశ్రామికవేత్తలు కానీ ఎవ్వరు కూడా అక్కడ ఉండకూడదు. అంటే మేము సభ్యత్వంగా ఉన్నోళ్ళు, గవర్నర్లుగా చేసిన వాళ్ళు, తర్వాత రిటైర్డ్ చీఫ్ జస్టిస్లుగా చేసిన కాదు. దైవభక్తి పుష్కలంగా ఉండి వేదాల పట్ల, వేదం పట్ల ఎగ్జామ్ పెట్టాలి వాళ్ళకి, వేద విజ్ఞానం పట్ల, ఆగమన శాస్త్రాల పట్ల వాళ్ళకి ఏమన్నా అవగాహనగానే ఉన్నటువంటి వ్యక్తులు పాలక మండలి సభ్యులుగా ఉండాలి. అదేవిధంగా క్షేత్ర పాలకులు కూడా నిర్మించాల్సినటువంటి క్షేత్ర పాలకులను కూడా ఏర్పాటు చేసుకోవాల్సిన పరిస్థితి. ఏ పొలిటికల్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, నేను అనేది ఏంటంటే ఒక్కరు కూడా ఉండకూడదు పాలక మండలి సభ్యులుగా. అందరూ కూడా ధర్మం వైపు, సత్యం వైపు, నీతిగా బతికేవాళ్ళు. ఈడీ సిబిఐ కేసుల్లో ముద్దాయిలుగా ఉన్న వాళ్ళంతా పాలక మండలి సభ్యులుగా ఎలా ఉంటారు దేవదేవుడి దగ్గర? సుబ్బారెడ్డి ఈడీ సిబిఐ కేసులో ముద్దాయిగా లేడు. అంతకుముందన్న అరవిందో డైరెక్టర్ ఈడీ సిబిఐ కేసులో లేరు. దాదాపు దాంట్లో ఉన్న సభ్యులందరూ ఈడీ సిబిఐ కేసుల్లో ముద్దాయిలుగా ఉన్నోళ్ళు, మొ జైల్లో ఉండాల్సిన వాళ్ళు దేవుడి దగ్గర పాలక మండలి సభ్యులుగా సచివులుగా ఎలాగా ఉంటారు? అందువల్ల తిరుమల తిరుపతి దేవస్థానం కూడా షణ్ముఖం ఒకటి ఆలోచన చేసుకోవాలి. ఈరోజు వందల వేల ఎకరాలు భూములు ఉన్నాయి తిరుమల వెంకటేశ్వర స్వామికి. ఒక డైరీని నిర్మాణం చేసుకుంటే, తర్వాత కొన్ని ఆవులు కొని భక్తులకి ఇచ్చేస్తే, ఆ ఆవు పాలు పోసుకొని డైరీ సైన్స్ చదివిన పిల్లలకందరికీ మనం ఉద్యోగ కల్పన చేయవచ్చు. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం చేయాల్సిందని మంచి స్కూళ్ళు నిర్మాణం చేసేసి చిన్నప్పటి నుంచే భక్తిని, భక్తి ఉద్యమాన్ని నేర్పించేసి ఆగమన శాస్త్రాలు అన్నీ కూడా ఇష్టం ఉన్నవాళ్ళు జాగ్రత్తలు, కష్టమైన వాళ్ళు మానేస్తారు. ఇవాళ లక్షల్లో ఫీజులు అవుతుండే కాబట్టి వందల వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల ఆదాయం ఉన్నటువంటి తిరుమల దేవస్థానానికి సంబంధించినటువంటి స్కూళ్ళు కూడా నిర్మాణం చేసుకోవచ్చు. మేము ఏదో భజనలకు పరిమితం కాకుండా, భరతనాట్యాలకు పరిమితం కాకుండా, కూచిపూడి నాట్యాలకు పరిమితం కాకుండా విద్యాదానాన్ని మించిన దానం లేదు.
మరి కల్తీ లడ్డూపై సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యల్లో రేపు మూడవ తారీఖు అంటే
గురువారం రోజు వాదోపవాదాలు బయట
వాదోపవాదనలు రెండవ నివేదిక కూడా సమర్పించాల్సి ఉంటుంది, అది అడిగింది. మరి ఈ లడ్డు కల్తీపై జగన్ వర్సెస్ చంద్రబాబులో గెలుపు ఎవరిదంటే ఏం చెప్తారు?
వ్యక్తులు కాదు ఇక్కడ ముఖ్యం, కల్తీ జరిగిందా లేదన్నది నా ఒక్క పాయింట్. జడ్జీలు చెప్పలేరు జడ్జిమెంటు, ఎందుకంటే అక్కడ ఎక్స్పర్ట్స్ ఉండాలి. అంటే ఇక్కడ డైరీ సైన్స్ చదువుకున్న ఎక్స్పర్ట్లు ఉండాలి, వాళ్ళకాడ రిపోర్ట్ తీసుకోవాలి. ఐఐసిటి ఉంది, Indian Institute of Chemical Technology ఉంది, సిఎస్ఐఆర్ ఉంది, వాళ్ళ దగ్గర రిపోర్ట్ తీసుకోవాలా. ఎన్డీడీబీ వాళ్ళ దగ్గర రిపోర్ట్ ఉంది.
సిట్టు
సిట్ అనేది అది దర్యాప్తు అనేది స్టేట్ గవర్నమెంట్కి సంబంధించింది. నేనైతే ఎక్స్పర్ట్ కమిటీ రిపోర్ట్ కూడా తీసుకోవాలి. జడ్జీలు జడ్జిమెంట్ ఎలా కల్తీ జరిగిందని ఎలా నిర్ధారిస్తారు? స్టాండర్డ్ వాల్యూస్ ఉంటాయి, స్టాండర్డ్ వాల్యూస్ ప్రకారం చెక్ చేసుకోవాలా. అసలు వాళ్ళ దగ్గర రిపోర్ట్లు లేవంట సన్ముఖు, గడిచిన ఐదేళ్ల రిపోర్ట్లు లేవంట, గడిచిన ఐదేళ్ల శాంపుల్స్ ఉండాలి. ఇప్పుడు మనం ఒక పెట్రోల్ పంపు ఉంది సన్ముఖు, పెట్రోల్ పంపులో ఒక ట్యాంకర్ రాగానే మూడు శాంపుల్ తీస్తారు. అంటే మూడు భాగాలు ఉంటుంది పెట్రోల్ పంపులు. ఒక పెట్రోల్ ట్యాంకరు మూడు భాగాలు ఉంటుంది, మూడు దిక్కులు మూడు శాంపుల్ తీస్తారు. ఆ ఆ ట్యాంకర్ నెంబరు, దాన్ని వేసి సీరియల్ నెంబరు, పర్చేసింగ్ నెంబర్ వేసి ఐఓసీ వాళ్ళు అక్కడ పెట్రోల్ పంపులో పెడతారు. దాన్ని మూడు నెలల దాకా వాడిని కదిలీకూడదు అనమాట. నేను అనేది ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన గత పాలక మండలి చేసినటువంటి గత ఈఓ ఆ శాంపిల్స్ భద్రంగా పెట్టారా లేదా, దాని మీద ముందు విచారణ జరగాలిగా. ఆ శాంపిల్స్ ఉంటే కదా మనం ఇప్పుడు రీసెర్చ్ చేయడానికి ఉపయోగపడుతుంది. శాంపిల్స్ లేవంటే నువ్వేం చేస్తావు? శాంపిల్స్ ఉండాలి కదా షణ్ముఖు. శాంపుల్ అక్కడ స్టాక్. ఇప్పుడు నెయ్యి అనేది మన పూర్వకాలంలో ఇళ్లల్లో దాపెట్టుకునేవాళ్ళం, సంవత్సరం రోజులు ఉండేది. వీళ్ళు తీసిన శాంపుల్ ఉంచారా పారబోసారా? ఆ శాంపుల్ ఉంటే మనం ల్యాబులు టెస్ట్ చేసి రిపోర్ట్ ఇస్తాయి. శాంపుల్స్ లేకపోతే మనం రిపోర్ట్ ఎలా తీస్తాం? కాబట్టి గత పాలక మండలి ఎక్కడ రిపోర్ట్లు ఇచ్చింది, ఆ రిపోర్ట్లైనా అడగాలి కదా. సుప్రీంకోర్టులో జడ్జీలైనా అడగాల్సింది. ఈ సుబ్బారెడ్డి ఇచ్చినప్పుడు గత పాలక మండలి మీరు ఎక్కడ టెస్ట్ చేయించారు, ఆ రిపోర్ట్లు బయట పెట్టమని అడగాలి కదా జడ్జి గారైనాను. ఈ పాలనలో జరిగింది కాదు కదా, గత పాలనలో జరిగినటువంటి సప్లై కాబట్టి డైరీ ఇచ్చింది ఎలా నమ్ముతాం? నమ్మకూడదు. మీరు ఎక్కడ చేపించారు అనేది అడగాలి కదా, ఎక్కడెక్కడ కొన్నారు, మీ రిపోర్ట్లే బయట పెట్టమని అక్కడున్న సోలిసిటర్ జనరల్ కానీ, advocate general stay A P state నుంచి పోయి అడ్వకేట్ జనరల్ కానీ, సోలిసిటర్ జనరల్ కానీ ఈ ప్రశ్నలు సంధించాలి. గతంలో ఈయన చైర్మన్గా ఉన్నాడు, ఈయన ఇచ్చిన రిపోర్ట్లు ఇవ్వమంటే ఇవ్వటం లేదు, దాపెట్టేశాడు, ఈయన ఈ డబ్బాలన్నీ పారబోసాడు, మోసం చేశాడు నిరూపించడానికి అది ఒక యపన్గా ఉపయోగపడుతుంది. ఆ విధంగా చేసుకోవాలా. అంటే ఇక్కడ మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే సుప్రీంకోర్టు ఒక ఎక్స్పర్ట్ కమిటీని వేస్తే నిజానికాలు నీకు బయటపడిపోతాయి షణ్ముఖు. ఎలా దిట్టము అని ఉంటుంది. దాదాపుగా యాభై ఒక్క పదార్థాలు వెంకటేశ్వర స్వామికి తయారు చేసి పెడతారు నైవేద్యంలో రోజు. కాబట్టి ఆ దిట్టానికి సంబంధించినటువంటి ఎనిమిది వందల మూడు కేజీలు ఎంతో వజన వస్తుంది. దాన్ని సింపుల్గా చెప్తాను. ఆ దిట్టంలో మనకి ఒక మాట చెప్పినారు షణ్ముఖో, ఆగమన శాస్త్రంలో నిర్ధారించి యాభై రకాల ప్రసాదాలు నివేదిస్తారు. చిన్న లడ్డు నూట నలభై నుంచి నూట డెబ్బై గ్రాములు ఉండాలా. కళ్యాణం లడ్డు ఏడు వందల గ్రాములు. రోజుకు తయారయ్యే చిన్న లడ్లు మూడు లక్షల యాభై వేల లడ్లు తయారవుతాయంట. తర్వాత రోజుకు తయారయ్యే కళ్యాణం లడ్లు ఏడు వేల ఒక వంద. తర్వాత రోజుకు తయారయ్యే వడలు నాలుగు వేలు. రోజు తయారయ్యే మినీ లడ్డూలు అంటే ఉచితంగా ఇచ్చేయి లక్ష ఏడు వేల వంద. అర్థమవుతుందా? తర్వాత నీకు ఈ దిట్టంలో లడ్డూలు ఉంటాయి. ఈ లడ్డూల ప్రక్రియ ఐదు వేల ఒక వంద లడ్డూలు తయారు చేస్తారు. దాంట్లో ఈ ఎనిమిది ఎనిమిది వందల మూడు కిలోలు, నేను ఇందాక చెప్పింది కరెక్టే, ఎనిమిది వందల మూడు కిలోల్లో ఆవు నెయ్యి నూట అరవై ఐదు కిలోలు, శనగపిండి నూట ఎనభై కిలోలు, ముంత మామిడి అంటారు జీడిపప్పు ముప్పై కిలోలు, చక్కెర నాలుగు వందల కిలోలు, ఎండు ద్రాక్ష పదహారు కిలోలు, కలకండ ఎనిమిది కిలోలు, యాలకులు నాలుగు కిలోలు. ఇవన్నీ కలిపి లడ్డూలు తయారు చేస్తే ఎనిమిది వందల మూడు కిలోలు దిట్ట స్వామివారికి సమర్పించే నైవేద్యం చెప్పా. తర్వాత నీకు ఇక్కడ దీనికి సంబంధించిన తర్వాత సుప్రభాత సేవ, సుప్రభాత సేవకు సంబంధించిన పదార్థాలు సపరేట్ ఉంటాయి. నవనీతం, గోక్షీరం తయారు చేసిన పదార్థాలు నివేదిస్తారు. తర్వాత తోమాల పూర్తయిన తర్వాత కొలువు సమయంలో నల్ల నువ్వులు, బెల్లం, సొంటి నైవేద్యంగా సమర్పిస్తారు. సహస్రనామార్చన తర్వాత మొదటి గంటలో మీగడ, వెన్న, పెరుగుతో తయారు చేసిన అన్నాన్ని స్వామివారికి నివేదిస్తారు. రోజువారి చిత్రాన్నం, దద్దోజనం, క్షీరాన్నం, కదంబం, పాయసాన్నం స్వామివారికి సమర్పిస్తారు. మధ్యాహ్నం ఆరాధనలో నాదుకం, లడ్డు, దోశ, వడ, అప్పం నైవేద్యంగా పెడతారు. సాయంకాలం అష్టోత్తర శతనామార్చన తర్వాత అష్టోత్తర శతనామార్చన తర్వాత శుద్ధన్నం, శిరా నివేదన జరుగుతుంది. తర్వాత రాత్రి నైవేద్య సమయంలో తోమాల తర్వాత మిరియాలతో తయారు చేసిన మరిచాన్నం, ఉడాన్నం నివేదిస్తావు. తర్వాత రాత్రి ఆరాధన తర్వాత ఏకాంత సేవలో పాయసం నైవేద్యంగా పెడతారు. అట్లా ఈ విధంగా యాభై రకాల నైవేద్యాలు నిత్యం వెంకటేశ్వర స్వామికి కైంకరాల్లో వాడతారు. ఇంత ఇది ఎప్పుడో తరతరాలుగా వస్తూ ఉంది, చేస్తూ వస్తున్నారు. ఈ కన్వర్షన్, కరప్షన్, కంటామినేటెడ్ కల్తీ బ్యాచ్ అంతా చేరి కల్తీ చేయకుండా ఎట్టుంటారు? దేశ ప్రజల సంపదనే లూటీ చేసినటువంటి లఫూటుగాళ్ళు వెంకటేశ్వర స్వామికి డబ్బులు కొట్టేయలేదు, బంగారంగా చేసిరంటే ఎవరన్నా నమ్మతరా? అందువల్ల అందువల్ల ఏం చేయాలంటే ఎక్స్పర్ట్ కమిటీ వేయాలి. సుప్రీంకోర్టు ఎక్స్పర్ట్ కమిటీ వేసి, సైంటిస్టులతో ఎక్స్పర్ట్ కమిటీ వేసి, నేను చెప్పాను కదా ఐఐఎం, ఐఎస్సిటి, సిఐ సిఎస్ఐఆర్, తర్వాత నీకు ఎన్డిడిబి, తర్వాత మైసూర్లో ఉన్నటువంటి ల్యాబ్, ఒక expert committee F S S A food and safety standard authority of India వాళ్ళతో కూడా ఒక ఎక్స్పర్ట్ కమిటీ వేసి నిజాలు నిగ్గు తేల్చాల్సిన బాధ్యత దేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు చంద్రచూడ్ గారి మీద పడిందని మనం ఘంటాపదంగా చెప్పగలను. సిబిఐ ఈడీలు ఈ అయితే కాదు, ఎక్స్పర్ట్ కమిటీ ఫామ్ చేసి నిజాలు నిగ్గుదేల్చాలా, రహస్యంగా ఉండటానికి వీల్లేదు వీల్లేదు.
ఓకే సార్, ధన్యవాదాలు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.